ప్రాణాలతో చెలగాటం పట్టించుకొని అధికారులు. కాకినాడ కేంద్రంగా సముద్రంలో ఫ్యాక్టరీ వ్యర్థాలను లారీలలో తీసుకువచ్చి కాకినాడ రూరల్ వాకాలపూడి పంచాయతీ పరిధిలో లారీని సముద్రంలోకి వెళ్లే పాయలో కలుపుతున్నారని మత్స్యకారులు బీచ్ రోడ్డుపై బైఠాయించి వాహన రాకపోకలను అడ్డుకున్నారు.
విషయం తెలుసుకున్న పోలీస్, రెవెన్యూ, ఫిషరీస్, పొల్యూషన్ అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని ఆందోళనకారులు CI Peddiraju, MRO Kumari, fisheries director కరుణాకర్లు మాట్లాడారు. రసాయనాలను రవాణా చేసిన లారీని సీజ్ చేస్తామని, రసాయనాల శాంపిల్స్ను తీసుకోవడం జరిగిందని, వాటిని ల్యాబ్కు పంపించి పూర్తి నివేదికలు వచ్చిన తర్వాత తగు చర్యలు చేపడతామని వారికి తెలిపారు. మత్స్యకారులు, జనసేన నాయకులు శివకిషోర్, సోదే ముసలయ్య, వంక శివలు మాట్లాడుతూ కలుషిత రసాయనాలు కలుస్తున్నాయని తమకు గత కొన్ని సంవత్సరాలుగా తెలిపినప్పటికీ ఆధారాలు లేకపోవడంతో అయితే వారం రోజుల నుంచి రాత్రి సమయంలో గస్తీ కాస్తే నిన్న రాత్రి 10:30 ప్రాంతంలో ఒక కంపెనీకి చెందిన లారీ కనిపించడంతో వారిని ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెప్పారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా కోటి చేప పిల్లలను సముద్రంలో వదిలారని, అయితే ఈ కలుషిత రసాయనాల వల్ల చేపలు కూడా చనిపోవడం జరిగిందని ఆరోపించారు. తమ సమస్యలు అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని వాపోయారు. ఈ రసాయనాల వల్ల తమ చుట్టుపక్కల గ్రామస్తులు శ్వాస సంబంధిత వ్యాధులు వస్తున్నాయని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని వీటిని అరికట్టాలని కోరారు.
ఇక్కడ రాత్రిపూట ఒక ట్యాంకర్లో ఇండస్ట్రియల్ వేస్ట్ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మూసేసినటువంటి ఒక రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్లో లారీని ఉంచి దాంట్లో నుంచి ఒక పైపు పక్కన ఉన్నటువంటి కాలువలోకి కనెక్షన్ ఇచ్చి ఈ ఇండస్ట్రియల్ వేస్ట్ ఏదైతే తీసుకొచ్చాడో పాయిజన్ వస్తుంది, దాన్ని దాంట్లో వదలడం జరుగుతుంది. రాత్రి దీన్ని అంతా చూసిన తర్వాత స్థానికులు దాన్ని ఆఫ్ చేయటం, మాకు కూడా చెప్పడం, మేము ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నా సిబ్బందిని కూడా నేను పంపడం జరిగింది. ఫోన్ 1 గంటకు నాకు ఫోన్ వచ్చింది, నేను ఇమీడియట్గా రిసీవ్ చేసుకుని మన నైట్ ఇన్ఛార్జిని పంపించడం జరిగింది. లారీ ఇక్కడే ఉంది, తాళాలు అవి మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. ఆ విధంగా జరిగింది. అయితే వీళ్ళ ఆరోపణలు ఏంటంటే ఈ విధంగా ఇండస్ట్రియల్ వేస్ట్ ఇది తీసుకొచ్చి ఇక్కడ ఇలాగ కాలువలోకి, కాలువ ద్వారా సముద్రంలోకి వదలటం వల్ల మత్స్య సంపద అంతా కూడా అది దెబ్బతింటుంది, చేపలన్నీ చనిపోతున్నాయి. ఇటీవలే చాలా ఈ చేప పిల్లల కూడా సో మత్స్య సంపదను పెంచడానికి సముద్రంలోకి వదలటం జరిగింది. ఈ విధంగా ఈ వేస్ట్, ఇండస్ట్రియల్ వేస్ట్ అంతా వచ్చి ఉంటే ఇది అంతా కలుషితం అవుతుంది అనేటటువంటి ఆరోపణలు చేశారు. దానికి సంబంధించి వీళ్ళు కొద్దిగా ఆందోళన చేశారు. ఈ యొక్క పోర్టు రోడ్డు ఇది హైవే, ఇది దీంట్లో కొద్దిగా లారీలను అవి ఆఫ్ చేయడం జరిగింది. నేను వచ్చిన వెంటనే చెప్పడం జరిగింది, చట్ట ప్రకారం ఎవరు తప్పు చేస్తే వాళ్ళు శిక్షార్హులు అవుతారు, చట్ట ప్రకారం చేయకూడని పని చేయకూడదు, చేయవలసిన పనే చేయాలని చెప్పడం జరిగింది. సో దాని మీద ఈ ట్రాఫిక్ అంతా కూడా ఇప్పుడు దాన్ని క్లియర్ చేయడం జరిగింది. వాళ్ళు పంపించేస్తున్నారు, చెప్తే విన్నారు, పంపించేస్తున్నాం. లారీలు అవి ఆపితే లారీలు రిలీజ్ చేసాం. ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్గా పెట్టినటువంటి అవన్నీ మోటార్ సైకిల్స్ ఇవన్నీ తీసాం. అయితే దీనికి సంబంధించి
నమస్తే అండి, నా పేరు శివకిషోర్ అండి, ఆర్బర్పేట జనసేన నాయకులు అండి. మేము ఈ ఇక్కడ వేస్ట్ వాటర్ వదిలేస్తున్నారండి. మాకు 2 సంవత్సరాల నుంచి అవగాహన ఉంది, కానీ ఏంటంటే మేము వెళ్ళేటప్పటికి దాటేస్తున్నారు, దొరుకుతలేదండి 2 సంవత్సరాల నుంచి ఇక్కడ. కానీ మా వారం రోజుల నుంచి దీని మీద ఒక గస్తీ కింద పెట్టి చూసుకుంటూ రోజు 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 చూసుకుంటూ వచ్చి రాత్రి 10:45కి వచ్చేటప్పుడు ట్యాంకర్ ఉందండి లోపల. ట్యాంకర్ ఉందని చెప్పేసి ఇక్కడ సెక్యూరిటీ గార్డుని తీయమంటే నేను తీయను, మా ఓనర్కి చెప్పుకుంటా, మా ఓనర్తో మాట్లాడుకోండి అని వాళ్ళ ఓనర్ గారి నెంబర్ ఇచ్చారండి. వాళ్ళ ఓనర్ గారి నెంబర్ ఇస్తే వాళ్ళ ఓనర్ గారితో మేము ఏమైనా మాట్లాడుతుంటే నువ్వెవరు అయ్యా, నీకు సమాధానం చెప్పాల్సిన పని ఏముంది, మీకు అసలు మీకు ఏం సంబంధం అని చెప్పేసి ఓనర్ అండి. ఆయన పేరు శ్రీనివాస్ అండి. ఆయన ఫోన్ చేసి పొద్దున వస్తాను, పొద్దున రండి మీరు అని అన్నారండి. పొద్దున రండి, పొద్దున నైట్ నైట్ ప్రెస్ వాళ్ళకి మన అందరికీ ఫోన్ చేసి కొంతమందికి రమ్మని క్లియరెన్స్ ఇచ్చుకుని పోలీస్ కానిస్టేబుల్ దగ్గర పోలీస్ స్టేషన్కి వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మేము వచ్చామండి. ఇక్కడ పొద్దున్నే రాత్రి 11:45 నిమిషాలకు జరిగిన సంఘటనకి ఇప్పటి వరకు రాలేదండి. ఈ కెమికల్ వాటర్ వదిలేసి ఏ పిల్లలకి శ్వాస సంబంధించిన వ్యాధులు, ముసలి వాళ్ళకేమో ఊపిరి తీసుకునే ఇబ్బంది, ఊపిరితిత్తుల ఇబ్బంది, అనారోగ్యాలు ఈ కెమికల్ వాటర్ వల్ల అన్నీ మా మత్స్యకారులందరికీ కూడా చాలా.
వంకా కాశీబాబు, మా ఊరు సూర్యారావుపేట గ్రామం. మరి గత 2 సంవత్సరాలుగా మా ఏరియాలో మత్స్య సంపద పాడైపోతుంది. ఎందుకంటే ఈ మత్స్య సంపదని ఈ వేస్ట్ వాటర్ ద్వారాగా వీళ్ళు గత కంపెనీలు ఇక్కడ ఎన్నైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో అన్నింటి నుంచి వేస్ట్ వాటర్ని ఈ లైన్ ద్వారాగా ఇక్కడ తీసుకొచ్చి కాలువలో కలపడం వల్ల మా మత్స్య సంపద మొత్తం నాశనం అయిపోయి మత్స్యకారులకి అంధులైపోతున్నారు. తర్వాత వచ్చి వికలాంగులుగా కాళ్ళకి పక్షవాతం, నెక్స్ట్ వచ్చి కంటి చూపుకి, తర్వాత పిల్లలకి గజ్జి, తామర ఇలాంటి వ్యాధులకి గురవుతున్నారు. ఓన్లీ మా మత్స్యకారులకి ఇలా జరుగుతుంది. మా మత్స్యకారుల పట్ల ఈ యొక్క అధినేతలకు ఎందుకు ఇంత చిన్న చూపు అర్థం కావట్లేదు. మా మత్స్యకార సంపద పోతుంది, మా జీవనోపాధి పోతుంది. దీనివల్ల వ్యాధులకు గురవుతున్నాం. దీని మీద మన అధికారులు, తర్వాత వచ్చి గవర్నమెంట్ వాళ్ళు, దీని మీద పొల్యూషన్ వాళ్ళు దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ మనకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సిఐ గారితో చేప ఏమంటారు కాలుష్యమైనటువంటిది తీసుకొచ్చి ఇక్కడ ట్యాంకర్ల ద్వారా కాలువలో కలపడం ద్వారా చేపలు చనిపోయాయని విషయం మీద ఇష్యూ జరుగుతుందని చెప్పి నాకు కలెక్టర్ గారి నుంచి ఫోన్ వచ్చి వెళ్ళమంటే నేను రావడం జరిగింది. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వచ్చారు. ఇక్కడ మేము ఎవరైతే ఈ ప్రెమిసెస్ వాళ్ళని కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాము. అదేవిధంగా శాంపిల్స్ తీసుకుని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ని బట్టి ఎవరైతే ఇందులో నిర్ధారణ అయితే కనుక ఇది కాలుష్య పదార్థం ఇలా కలుపుతున్నారని ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా నేను కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తాం.
2 సంవత్సరాల నుంచి జరుగుతుంది కదా మేడం. తర్వాత ఇప్పుడు అన్ని పరిగణలోకి వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెడతారు?
కేసులు పెడతారండి, దాని సెక్షన్స్ ఉంటాయి, పోలీసు వారు చూసుకుంటారు. అది మేమైతే ఖచ్చితంగా రిపోర్ట్ చేస్తాం.